హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కో మనస్ఫూర్తిగా కోరుకుంటా. చూడండి, ఈరోజు నేనేం చేస్తున్నా, చేనుల్లో దొరికే కూరాకు ఇది. ఫస్ట్ టైము వాన పడుతుంది కదా, ఫస్ట్ టైం వర్షాలు పడినప్పుడు ఇది మనకి దొరుకుతుంది అన్నమాట. ఇయర్లో ఒకసారి రాగి చేనులు కానీ వేస్తాం కదా, జొన్నలు రాగి చేనులు కానీ వేస్తాం కదా, అందులో ఇది దొరుకుతుంది అన్నమాట. మేము దీన్ని అయితే గురుగాకు అంటాము. ఇది కన్యాకు. ఈ కూరకైతే దొరుకుతుంది, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది ఇయర్ ఇయర్లో ఒకే ఒకే తూరి దొరుకుతుంది ఇది. అంటే చిన్నగా ఉన్నప్పుడు అది బయటకు వస్తుంది కదా, నేతగా ఉన్నప్పుడు తీసుకుని వచ్చి తింటే కానీ టేస్ట్ బా టేస్ట్ బాగుంటుంది ఇది. ఒక ఒక తూరి ట్రై చేయండి. నేనైతే దీంట్లో ఇప్పుడు పప్పు చేస్తున్నా, క్లీన్ చేసుకుని చూడండి, క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకున్నా, కొంచెం క్లీన్ చేసిన చూడండి, మన్ను లేకోకుండా. దీంట్లో మట్టి ఎక్కువ ఉందన్నమాట. చూడండి ఎంత మట్టి ఉంది. ఈ మట్టి అంతా క్లీన్ చేసుకుని పెట్టుకుంటున్నా. ఇందులో పప్పు అయితే చేస్తాము, ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి, రెండు ఎర్రగడ్డలు తీసుకున్నా, రెండు తెల్లగడ్డలు తీసుకున్నా, కొన్ని ఎండుమిరపకాయలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇదంతా కూరకు పప్పులో వేసుకునేందుకు. అలాగే ఇక్కడ కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నా, చిన్న సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకున్నా. ఇక్కడ చూడండి, కుక్కర్ అయితే పెట్టేసుకున్న, స్టవ్ అంటించుకుని ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు సాసులు అయితే వేసుకుందాము. సాసులు అయితే చిటపటలాడుతున్నాయి చూడండి. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాము. జీలకర్ర అయితే వేసేసుకున్నా. ఇవన్నీ చిటపటలాడిన తర్వాత ఇప్పుడైతే మనం కట్ చేసుకున్నవన్నీ ఇందులోకి వేసేసుకుందాం. నేనైతే పెద్ద పెద్దగా ముక్కలు కోసుకున్నా, టమాటోలు ఎర్రగడ్డలంతా పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నా.
ఈ వేసుకున్నవన్నీ భిన్న మగ్గాలంటే కొంచెం కల్లుప్పు అయితే వేసుకుందాము. కల్లుప్పు అయితే వేసుకుంటే ఇదంతా వేసుకున్నవన్నీ టమాటో ఎర్రగడ్డలంతా కొంచెం జల్దీ మగ్గుతాయి. చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నా సాల్ట్ వేసిన తర్వాత. చూస్తున్నారు కదండి, కొంచెం అయితే మగ్గింది, టమాటో అయితే నీళ్ళు వదిలింది చూడండి. ఇప్పుడైతే ఆకుకూర వేసుకుందాము. ఇది గురుకురాకు, ఇది ఒకటే కాదు, దీంట్లో అయితే అంతా మిక్స్ ఉంది. ఇదైతే గురుగాకు, ఇదైతే సిరికురాకు, కొంచెం కన్యాకు, ఇదంతా ఉంది. ఈ కూరాకునైతే కొంచెం మగ్గించుకోవాలి. ఇందులోనే మగ్గించుకున్న తర్వాత పప్పు అయితే వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఆకుకూరలోనే ఇంత నీళ్ళు వచ్చింది, మగ్గిపోయింది. పెట్టేటప్పుడు నిండక ఉండింది, ఇక్కడ వరకు ఉండింది ఆకుకూర, ఇదైతే మగ్గిపోయింది. ఇప్పుడైతే కందిపప్పు వేసుకుందాము. కందిపప్పు అయితే వేసుకుందాము. చూడండి, కడిగి నానబెట్టి పెట్టుకున్నా నేను అప్పుడే, ఒక ఐదు నిమిషాలు అయింది. ఒక రెండు గ్లాసులు కందిపప్పు తీసుకున్నా నేను. కందిపప్పు అయితే వేసుకునేసిన. ఇప్పుడు నీళ్ళు అయితే ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకుందాము. ఆల్రెడీ ఈ ఆకులోనే కొంచెం నీళ్ళు ఉంది కదా, ఈ కూరాకులోనే కొంచెం నీళ్ళు ఉంది, వదిలింది కాబట్టి చూసుకుని నీళ్ళైతే వేసుకోవాలి. ఈ పప్పు ఆకు ఒక రెండు విజిల్లు వచ్చేందుకు ఎంత కావాలో అంత నీళ్ళైతే వేసుకోవాలి. నేనైతే ఇంకా కొన్ని వేసుకుంటాను. నీళ్ళైతే వేసుకున్నా, అది ఉడికేదానికి ఎంత నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు అయితే వేసుకునేసిన. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు సాంబార్ పొడి అయితే వేసుకుంటున్నా.
సాంబార్ పొడి అయితే వేసుకునేసిన. ఇంకప్పుడే మనం ఫస్ట్లోనే సాల్ట్ వేసుకుందాం వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే సాల్ట్ ఏమీ వేసుకునే పని లేదు. ఇప్పుడైతే కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేస్తున్నా. ఒక రెండు విజిల్ అయితే తీసుకుందాము. రెండు విజిల్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ నీళ్ళంతా వంపుకునేసి పప్పు ఇంకా పాముకునే పాముకునేస్తే సరిపోతుంది. పప్పు అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారండి, ఆకుకూర పప్పు రెండు ఉడికిపోయింది. ఇలా పప్పు కట్టితో ఇలా పప్పు కట్టితో ఇలా పాముకునేయాలి. నున్నగా అయ్యేంత వరకు పాముకునేసి ఇంకా ఈ పప్పులో కలుపుకునేదే. నేను ఫుల్ ఆకులంతా తీసేయలేదు, దీంట్లోనే కొంచెము వదిలిపెట్టిన వదిలిపెట్టేసి పాముకున్నాను అన్నమాట. ఇందులోనే పాముకునేసినాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఇదండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చింతపండు రసం తీసుకున్నా నేను. చింతపండు రసము దీంట్లో అయితే వేసుకునేద్దాం. ఇప్పుడు చింతపండు రసం అయితే యాడ్ చేసుకునేసినాను. చూడండి, ఇప్పుడైతే ఇంకొక ఐదు నిమిషాలు స్టవ్ మీద అయితే పెట్టుకునేస్తాను. ఇదండి పప్పు అయితే రెడీ అయిపోయింది. చింతపండు రసం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టిన పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.